ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
2016-17లో అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రపంచ స్థాయి పర్యాటకులను తెలంగాణ రాష్ట్రం వైపు ఆకర్షించి చేయాలని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం ఒక రెండు గొప్ప ప్రాజెక్టులు ఇచ్చుకున్నారు అధ్యక్ష. ఒకటి మూసీ రివర్ ఫ్రంట్, ఒకటి మానేరు రివర్ ఫ్రంట్. ఈ రెండు ప్రాజెక్టు టేకప్ చేశారు అధ్యక్ష. దాంట్లో భాగంగా సౌత్ ఇండియాలో ప్రప్రథమంగా ఒక కేబుల్ బ్రిడ్జ్ ఆల్రెడీ ఈ మానేరు రివర్ ఫ్రంట్లో భాగంగా స్టార్ట్ చేసింది జరిగింది అధ్యక్ష. దాని తర్వాత 450 కోట్లతోటి అప్రూవల్ తీసుకున్నాం, టెండర్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అధ్యక్ష. అలా ఇరిగేషన్ మరియు ఆర్అండ్బి మరియు టూరిజం మూడు డిపార్ట్మెంట్ ద్వారా ఒక మానేరు రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ రివర్ ఫ్రంట్ను టేకప్ చేద్దామని చెప్పారు అధ్యక్ష. నేను ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు, వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ మీరు కొత్తగా స్టార్ట్ చేస్తారో already existing project almost all 70% works complete అయిపోయినాయి. మిగతా 30% కంప్లీట్ చేస్తే అది రాష్ట్రానికి కూడా ఒక పర్యాటకులు ఆకర్షితంగా ఉంటుంది, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెవెన్యూ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఆ ఒక పెండింగ్ వర్క్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆల్రెడీ దాని మీద సబర్మతి రివర్ ఫ్రంట్ స్టడీ చేయడం జరిగింది అధ్యక్ష. సౌత్ అమెరికాలో, సౌత్ ఆఫ్రికా, సౌత్ కొరియాలో ఉన్న యోసో కూడా వేయడం జరిగింది అధ్యక్ష. ఆల్మోస్ట్ టెండర్ అయిపోయింది, వర్క్ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష. సో 70% వర్క్ కంప్లీట్ చేశాను, దాన్ని మళ్ళీ ఈ మధ్యన ఆపమని చెప్తున్నారట. సో మనకు దాన్ని కంప్లీట్ చేస్తే అది అసెట్ అవుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసెట్ అవుతుంది. సో దాన్ని పెండింగ్ ప్రాజెక్ట్ ఉండకుండా ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ కంప్లీట్ చేస్తానని మీరు అనుకున్నారో దీన్ని కూడా బడ్జెట్లో నిధులు కేటాయించి మిగిలిన 30% వర్క్స్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి నా ఫైనాన్స్ మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాన్ని కూడా నిధులు కేటాయించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.